అప్పుడే నువ్వు వాళ్ళ మీరు వాళ్ళ మీరు నువ్వు ఏసుగాడు సూర్యగాడు ఏడ పుట్టిండ్రా?
అదంతా ప్రచారం.
ఏసుగాడు ఏసు అనేటోడు ఏడ పుట్టిండు?
నేను పాట పెట్టుకో, నేను నీకు చెప్పలేదు.
నువ్వు అవి చెప్పకు. నువ్వు ఎందుకు పెట్టుకుని తిరుగుతావు?
అగో నేను ఊరికి పోతానే నేను పాట పెట్టుకున్నానా?
అవతల ఊరు లేదు, అవతల పొద్దుగాల పోయిన ఊరు అవతల పెట్టుకో.
ఊరు అవతల పెట్టుకో అన్న, ఇల్లు లేని కాడ పెట్టుకో.
మా ఊళ్ళో అవసరం లేదు నీ పాట. నువ్వెవనివి?
మరి అట్లా బోర్డు పెట్టలేదు మేము ఆడ.
ఎక్కడ నీకు ఆయుధ నీ నీ ప్రచారం చేయమని బోర్డు పెట్టినావా?
అట్లా కాదు, ఊరు దాటినాక నువ్వు పాట పెట్టుకో ఏసు గీసు అని.
నేను ప్రచారం చేస్తలేను, పాట పెట్టుకున్నా.
ఆ పాట పెట్టడానికి మేము ఏమైనా ఊళ్ళో పెట్టినావా? ఏమన్నా ఊళ్ళో నీ ప్రచారం చేయమని ఊళ్ళో పెట్టినావా?
ఎట్లా?
నీ Jesus Christ పాట పెట్టమని ఏమన్నా మేము ఊళ్ళో ప్రచారం చేస్తానికి పెట్టినామా? ఏమన్నా బోర్డు నీ కొల్లూరు రాగానే పెట్టామా మేము?
ఎవరు మీరెందుకు పెడతారు?
మేము
అందుకే
అరే నేను
ఎందుకు పెట్టాము?
మా ఊళ్ళో పాట పెట్టమంటానా.
తందుకు పెట్టుకున్నానా?
నువ్వెవరివయ్యా? నువ్వెవరిని ప్రచారం చేస్తానికి ఎవరివి?
నేను తందుకు పెట్టుకున్నా, నేను మాదిగోని, నేను పాట వింటానా?
నువ్వు మాదిగోను అయితే నువ్వు మాదిగోని దగ్గరనే ఉండవయ్యా. మేము మాదిగోను అని అంటలేము, మేము మా అంటలేము.
మీరు ఏందన్నా పెట్టుకోండి, కాకపోతే ఊళ్ళో ఎందుకు పాట పెట్టుడు?
నీకు గుడి ఉన్నదా? నీకు
ఎట్లా
చర్చు
యేసుక్రీస్తు చర్చ్ ఉన్నదా?
చెప్తున్నది?
మరి చర్చే పెట్టుకో,
ఎందుకు నేను తోంటి వంగ ఊరికి వంగ పెట్టుకుంటా?
గట్ల ఊళ్ళో ఊరవతల పెట్టుకో,
అవసరం లేదు. చెవులో పెట్టుకో, నీ చెవులో పెట్టుకో, నీ ఒక్కరిని వినుకుంటావు. మాకెందుకు వినిపిస్తారు ఇక్కడ? ఎందుకు వినిపిస్తారు మాకు? మాకు అవసరమా?
నేను ఇక్కడ ఆగి
దాటినాక ఊరవతల పెట్టుకో నువ్వు.
నువ్వు నువ్వు గవ్వాన్ని
పెడతలేను కదా, నువ్వు వినుమాని.
సాంగ్ పాట పాట పెట్టు,
చెప్పకు, నువ్వు గవ్వాన్ని చర్చ చేయకు.
అన్న
నువ్వు నీ
పాట పెట్టువను.
పాట ఎందుకు కానీ
ఇష్టమైతే నీకు నచ్చితే నువ్వు భారతీయుడు కాదు, నువ్వు క్రిస్టియను. ఎక్కడ ఉండాలో క్రిస్టియన్ ఎక్కడ ఉండాలి?
కృష్ణ నేను ఈ గడ్డ మీద పుట్టిన ఇన్నే ఉంటా.
మరి ఎందుకు ఎందుకు ప్రచారం చేస్తాను ఇక్కడ?
మరి ఈయనే ఉండి ఈడ పెట్టకు నువ్వు. అది
నువ్వు ఎందుకు ప్రచారం చేస్తావు?
నేను ప్రచారం చేస్తలేను.
ఇదేంటిది ఏమంటుంది?
పాట పెట్టుకొని పోతారు, అది ట్రాక్టర్ రోడ్లు పెట్టుకొని పోతారు, పాట పెట్టుకుంటారు.
ఏమని ఏమని
ఏసయ్యా అని పెట్టరు డాక్టర్ వాళ్ళు.
ఎవరికి నచ్చిన పాఠాలు పెట్టుకుంటారు.
మాకు నచ్చిన పాట కాదు, నీకు నచ్చింది నీ ఇంట్లో పెట్టుకో.
నాకు నచ్చింది నేను వినటానికి పెట్టుకున్నానా?
నీకు నచ్చిన పాట నీ ఇంట్లో పెట్టుకో.
మరి మీ ఇంటికి రాలే, నేను తోంటి పోతానా?
తొవ్వ మాది, మా
ఆడ రోడ్డు మీద
నీ నీది ఎట్లయితే గవర్నమెంట్ తోవ ఇది,
ఊరు మాది. మా ఎవరు చెప్పింది నీకు?
అది నాకు తెలియదా?
ఇగో గవన్నీ మా గవన్నీ మాట్లాడకు, ఊరవతల పెట్టుకో.
తీసుకురాపో, తీసుకురాపో.
ఆ గట్లాను మరి
ఊరవతలకు పోయి పెట్టుకో.
నీ
ఇగో అన్న ఊరు ఇను, నేనేమంటానా, ఇను ఇను
గట్లాను మరి డాంబర్ రోడ్డు గవర్నమెంట్ వేసింది, నేను గవర్నమెంట్ తోని పోతున్నా.
పొద్దుగాల పోతావు, పొద్దుగంగా పోతావు, నీ ఎవడా నీ ఇష్టం చెప్పింది.
ఆగు. గిదంతా ఇగో ఓ దాదా
నేను అటు శ్రీరాంపురం పోతే పెట్టుకుంటా.
ఎందుకు
గిటు
అదో
పెట్టుకుంటావు? నీ ఇంట్లో పెట్టుకో, పెట్టుకో.
మా ఊళ్ళో ఊరు దాటినాక నువ్వేమన్నా పెట్టుకో, ఊళ్ళో పెట్టకు. ఊరు దాటినాక నువ్వు పెట్టుకో, ఊళ్ళో ఏసు గీసు అని
ఊళ్ళో నువ్వు ఇటువంటి ప్రచారం చేయకు ఇంకోసారి.
నేను ప్రచారం చేస్తలేను.
పెట్టకు. పో
నీ
ఊరు దాటినాక పెట్టుకోపో.
ఏసేవాడు సులిగాడు, నీ ఏసేవాడు ఏసేవానికి ఏం చేసిండు మన భారతదేశానికి?
ఊరు దాటినాక నువ్వు డెక్కు పెట్టకు, ఊరు దాటినాక పెట్టుకోపో.
భారతదేశానికి వాడు
అన్నా
అయితే ఆడా
కష్టపడ్డా?
అన్నా అన్నా ఊరు దాటినాక పెట్టుకోమన్నా అని కానీ పొమ్మను,
నీ భారతదేశానికి నీ ఏసేవాడు ఏం చేసిండు? ఏసేవాడు కష్టపడ్డా? గోవర్ధనికి లేపిండా? లేకపోతే ఏమైనా కాలువలు తీసుకొచ్చిండా? ఏం చేసిండాడు?
అదే కాలువలు మనోళ్ళు తీస్తారు, జ్ఞానం ఉన్నోళ్ళు.
పూకల కాంకి చేసిండాడు. చాలు, నువ్వు ఎక్కడివో, నీకు ఇష్టం కాకపోతే నీ భారత
బయటికి పోయి పెట్టుకోపో.
నేను పోతానా, నువ్వే ఆపినావు
ఎక్కడికో ఆ బాబా
ఈయన
కాదా?
నువ్వు
వాళ్ళు
ఈయన ఆపిండా, నేను ఆగిందా?
కానీ పాట పెట్టుకొని సుల్లి కాని పాట పెట్టుకొని నువ్వు ఇక్కడ మాకేమో చెప్తాను నువ్వు.
నువ్వు అది పెట్టినావనే వచ్చిర్రు కానీ
పో పో పో, అవసరం లేదు నీకు పెట్టుడు కాదు.
నీకు పెట్టలే పాట, నాకు పెట్టుకున్నా.
మా ఊళ్ళో ఎవరిని పాట వినద్దు. మా హిందూ హిందూ దేశం హిందూ నువ్వు పక్కన పో.
నేను ఎవరిని పట్టుకురా, నేను తొవ్వంటి పోతానా?
కాదని నీ అవన్నీ పిచ్చకుండా లంజాడుకులా మీకు వచ్చే లాభం కోసం దేశాన్ని నాశనం తగ్గుతారు మీరు.
మాకేంది లాభం?
మాకు నీకు నీకు ఎంత లాభం ఉందో మాకు తెలుసు.
అరే మేము కాదయా, మేము గొడ్డు మాంసం తిని నీకు చెప్పులు చేసినప్పుడు అప్పుడు అడగలేదు.
ఏంటి అడగలేదు ఇప్పుడు?
దాని గురించి కాదు ఇక్కడ మాట్లాడేది వాళ్ళు.
నిన్ను నీకేమైతుంది ఇప్పుడు?
నీకేమైతుంది?
నీకు రిజర్వేషన్ ఇవ్వలేదా? నువ్వు చదువుకోలేదా?
ఎవరు
నీకు ఇస్తలేరా? మాకేమన్నా పూకుల ఇస్తారా? మీకంటే ముందు మాకంటే ముందు మీకే ఇస్తారు. అన్ని లాభం పొందింది మీరే.
ఏవి ఎనభై ఎకరాలు జీవరత్నం అండ్ అదర్స్ నూట ఇరవై మంది ఇప్పి. మరి ఆ పట్ట రేపు చూపిస్తా, ఏ
నువ్వు కాదు కాదు,
అవన్నీ కాదు ఈడ ఈడ అది కాదు, ఈడ
గవర్నమెంట్ ఇచ్చిందో ఇప్పి.
రేపు కూర్చుంటావా నువ్వు?
మ్యాటర్ అది, ఈడ అది కాదు
నువ్వు రేపు ఆగు, నువ్వు
ఈయన తీసిన దానికే నేను అంటానా,
మ్యాటర్ అది కాదు ఈడ.
రేపు కూర్చుంటావా? రేపు ఉంటావా? రేపు ఇక్కడ కూర్చుని మాట్లాడతావా? మాట్లాడతా
రేపేమి సంభవించునో నీకు తెలియదు, నీ జీవమే పాటిది.
తెలియదు మాకు ఎరికే, మాకు ఎరికే ఐదు నిమిషాల మా అది మాది మా భగవద్గీత కూడా చెప్తాంది.
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కారా అని వాక్యం చెప్తాను.
రేపు ఏం జరుగుతుందో కూడా ఏం జరగదని భగవద్గీత చెప్తాను. మా భగవద్గీతనే నూట ఇరవై దేశాలు కూడా అర్థం చేసుకుంటాను.
నీ భగవద్గీత
నీ భూపర మీరు నీ దేశం నీ కథ నువ్వు ఒకటి చెప్తాను వాకటి
దేశం ఎక్కదాకి కొల్లూరే నాది.
పోతావా ఉంటావా ఇంత చేస్తావా?
నేనెందుకుంటా? పోయేటోని ఆగవట్టినావు నువ్వే,
నువ్వు పాటలు పెట్టుకొని అటు పోతాను ఇటు పోతాను ఇటు వస్తాను.
నువ్వే ఆగవట్టినవయా.
ఆవట్టుడే నువ్వు ప్రచారం చేయక ఇక్కడ ఆడికి ఇష్టమైన అయితే అది నీ మతం
ఎందుకు ప్రచారం చేస్తాడు అంటే అంటే మా హిందువులను క్రిస్టియన్గా మారుతారు అట్లే.
అదే
మంచిగా నీ మతంలో కడతాడు. నువ్వు ఎప్పుడైతే మా హిందువులో హిందువులో ఏరవని మేము అంటావా?
ప్రచారం చేసేందుకు
ఆగు, మీ హిందువులో ఏరవంటావా?
నేను చెప్పలేదు బాబు, పోతన్నా తవ్వంటి
అట్లా కాదు, మీ హిందువుల మా హిందువులో చేరువ అంటారా మేము?
కాదని ఎవరన్నారు?
మరి మరి ఎందుకు ప్రచారం చేస్తారు?
నేను హిందూ దేశంలో పుట్టలేదా?
అరే హిందూ దేశంలో హిందువులు అక్కడ ఉంటారు, నువ్వు గిన్నె చేస్తాను, నువ్వు ఎందుకు ప్రచారం చేస్తాను?
పాటలు ఎన్నో తీర్లో ఉన్నాయి, ఎవరికి నచ్చిన పాఠాలు పెట్టుకుంటారు.
పెట్టుకు అది లేదు, కథాల కోసం నీ బయట చేస్తాను.
నేను తొవ్వంటి పోతానా? ప్రచారం చేస్తలేను, పాట పెట్టుకున్నా నేను ఇనుకుంటా పోతానా.
నీ ఇంట్లో పెట్టుకో, చెవులో పెట్టుకో, ఏమైనా కింద రాకుండా ఇట్లా పెట్టుకో. నువ్వు రోడ్డు మీద ఎక్కడ నువ్వు పెట్టేది?
నీ
ఏ బా నువ్వు గట్ట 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 పో అంటే నాకు ఇంత దూరం వచ్చింది, నీకు తెలుసా సంగతి?
ఈయన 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 ఎందుకు ఇక బంద్ బంద్ చేసుకొని పో అంటానా?
పోనీ మరి పోనీ పోనీ అంటేనే గింత దూరం వచ్చింది,
అదే.
అది ఏరా,
దేశం నాశనం చేయడానికి వచ్చింది.
అది గుంజుకో మనకు.
విన్నావా?
అది బాక్స్,
ఎవడా తుర్కోడు తుర్కోని దేశం పోవాలి, ముస్లిం వాడు ఈ క్రిస్టియన్ వాడు క్రిస్టియన్ దేశం పోవాలి. ఇక్కడ సుల్లిగాడు ఇక్కడ ఎందుకు?
మనకు బాక్స్,
మన సొమ్ము తింటారు, మన గాలి పీల్తారు, మన మన మండించిన పాట లంజోడు ఇక్కడ అన్ని మతాల ప్రచారం మనకి ఎందుకు ఇక్కడ?
అదే అదే ఆ బాక్స్ గుంజుకోవడానికి మనం
పీకాలాడు మన దేశంలో పోయాడు బతకాలి.
బాక్స్.
నీ ప్రచారం పూకుల మూట పెడితే వీడి ఇక్కడ వచ్చాడేమో.